తిరుమల తిరుపతి దేవస్థానంలో ఎక్కువ మంది అన్యమత సిబ్బంది పనిచేస్తున్నట్లు తెలిసిందని టీటీడీ ధర్మకర్తల మండలి సభ్యుడు భానుప్రకాష్ రెడ్డి అన్నారు. తిరుమలలో పనిచేస్తున్న అందరు సిబ్బంది ఇళ్లలో సోదాలు నిర్వహిస్తామన్నారు. ఇతర మతాలకు చెందిన వారిని తెలిస్తే ఉద్యోగాల నుంచి తొలగిస్తామన్నారు. సుమారు 1000 మందికి పైగా అన్యమతస్థులు తిరుమలలో పనిచేస్తున్నట్లు అనుమానిస్తున్నామన్నారు.
తిరుమల తిరుపతి దేవస్థానంలో పనిచేస్తున్నటువంటి కొందరు పేరులేమో రాముడు, కృష్ణుడు అని ఉంటుంది, కానీ ఇంట్లో వ్యవహారాలు మాత్రం జీసస్ సంబంధించినటువంటి ఆ ప్రవచనాలు గాని ప్రార్థనలు గాని చేస్తుంటారు. దాదాపు టీటీడీలో ఉన్నట్టు 22,000 మంది పనిచేస్తున్న సిబ్బందిలో చాలా వరకు మతం మారారని చెప్పి మాకు ఫిర్యాదులు వస్తున్నాయి. ఇప్పటికే కొందరిని తిరుమల తిరుపతి దేవస్థానంలో మేము గుర్తించాం. ప్రతి ఇంటిని సర్వే చేద్దాం. ఇంట్లో వెంకటేశ్వర స్వామి హిందూ చిత్రపటాలు కాకుండా, హిందూ దేవత చిత్రపటాలు కాకుండా అన్యమతానికి సంబంధించిన ఏదైనా చిత్రపటాలు ఉన్నా సరే, సాహిత్యం ఉన్నా సరే వెంటనే వారిని ఉద్యోగం నుంచి తొలగిస్తామని చెప్పి మేము మొట్టమొదటి ధర్మకర్తల మండలి సమావేశంలోనే ఈ అంశాన్ని రేవెత్తడం జరిగింది. 1000 పైచిలుకు ఉంటారని చెప్పి మాకు అనుమానాలున్నాయి. ఈరోజు కరుణాకర్ రెడ్డి గారు మాజీ చైర్మన్ మా బండి సంజయ్ గారు మాట్లాడిన మాటల మీద వారు ఏదో విమర్శలు చేశారు. నేను ఛాలెంజ్ చేస్తున్నా కరుణాకర్ రెడ్డి గారికి, ప్రతి ఇంటి సర్వేకి మీరు కూడా వచ్చేదానికి సిద్ధమా? అక్కడ గాని అన్యమతానికి సంబంధించిన చిత్రపటాలు గాని సాహిత్యం గాని ఉంటే వారిని అక్కడి నుంచి తొలగించేదానికి మీరు అంగీకరిస్తారని చెప్పి నేను బహిరంగంగా వారికి సవాల్ విసురుతున్నాను.